శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం అరవై ఏడో సర్గమునందు చ్యవన మహర్షి లవణుని చరిత్రమును, అద్భుతమైన అతని శూల సామర్థ్యమును, దాని దాటికి మాంధాత మహారాజు మరణించిన తీరును శత్రుఘ్నుకు తెలుపుట గురించి వివరింపబడినది. ఒకనాటి రాత్రివేళ శత్రుఘ్నుడు లవణాసురుని బలమెంతటితో తెలుసుకొనగోరి భృగువంశజుడు విప్రుడు అయిన చ్యవన మహర్షిని ఇట్లడిగెను. బ్రాహ్మణోత్తమ, శూలము యొక్క బలమెట్టిది? శూలమే ఆయుధముగా గల లవణాసురునకు ఇంతకుముందు ఎవరితో యుద్ధం జరిగినది? అతని చేతిలో ఎవరు మడిసిరి? మహాత్ముడైన శత్రుఘ్నుని పలుకున్న విన్న పిదప మిగుల తేజోమూర్తి అయిన చ్యవన మహర్షి ఆయనతో ఇట్లు పలికెను. రఘునందన, యుద్ధరంగమున ఈ శూలము దాటికి పెక్కుమంది మృతులైరి. ఇక్ష్వాకు వంశమున జన్మించిన మహారాజు వారిలో ఒకడు. పూర్వము మాంధాత మహారాజు అయోధ్యను పరిపాలించుచుండెను. అతడు యువనాశ్వుని సుతుడు, బలపరాక్రమం గలవాడు, ముల్లోకముల్లో ఖ్యాతి వహించిన వాడు. ఆ రాజు సమస్త భూమండలమున చాలా భాగమును తన శాసనంలో నడిపించుచుండెను. ఇట్లుండగా ఆ మహారాజు సురలోకమును జయించుటకు పూనుకొనెను. మాంధాత ప్రభువు దేవలోకమును జయించుటకై యుద్ధ ప్రయత్నంలోనున్న వార్తను విని మహాత్ములైన దేవతలలోనూ ఇంద్రునిలోనూ తీవ్రముగా భయాందోళనలు చెలరేగెను. పిమ్మట ఆ మహారాజు, నేను ఇంద్రుని రాజ్యంలో సగభాగమును ఆక్రమించి సురగణములు నాకు విధేయులుగా ఉండునట్లు చేసుకొనేదను అని ప్రతిజ్ఞ చేసి సురలోకమున ప్రవేశించెను. అంతట దేవేంద్రుడు మాంధాత ప్రభువులోనున్న దుష్టభావమును గుర్తించి ఆ రాజుతో ఇట్లు స్వాంతవచనములను పలికెను. మహాపురుష, నీవు మనుష్యలోకమునకే పూర్తిగా రాజువుగా లేదు. భూలోకంపై పూర్తిగా ఆధిపత్యమును సాగింపకుండగానే నీవు దేవలోకమును చూ కోరుకొనుచున్నావు. వీరుడా, సమస్త భూతలమును పూర్తిగా నీ వశంలోకి తెచ్చుకున్న పిమ్మట నీవు నీ సేవకులతో, బలములతో, వాహనములతో కూడి స్వర్గరాజ్యమును పాలింపుము. ఇంద్రుని ఈ మాటలను విన్న పిమ్మట మాంధాత అతనితో, సురపతి, భూతలమున నా శాస్త్రం చెల్లనిదెక్కడా అని పలికెను. అంతటా సహస్రాక్షుడు ఆ రాజుతో, పుణ్యాత్ముడా, మధుపుత్రుడైన లవణాసురుడు మధువనం నందు ప్రభువుగా ఉన్నాడు. నీ శాసనమును అతడు పాటింపడు.
ఇంద్రుడు పలికిన మాటలు మాంధాతకు అప్రియమును గూర్చెను, భయంకరముగా తోచెను. అతడు సిగ్గుతో తల వంచుకొనెను, ఏమీయో మాట్లాడలేకపోయెను. లజ్జతో అధోముఖుడై ఉన్న ఆ మహారాజు తెలివి తెచ్చుకొని ఇంద్రుని వీడ్కొని తిరిగి భూలోకమునకు చేరెను. శత్రు సంహారదక్షుడైన ఆ మాంధాత యొక్క హృదయమున అసహనమును నిండిను. లవణాసురుని వశపరుచుకున్నటకై వృక్షులతో, బలములతో, వాహనములతో కూడిన వాడై మధువన సమీపమునకు చేరెను. ఆ పురుషశ్రేష్ఠుడు లవణునితో యుద్ధమును కోరుకొనుచు అతని కడకు తన దూతను పంపెను. ఆ దూత వెంటనే లవణాసురుని కడకు వెళ్ళి మాంధాత సందేశమును వినిపించెను. ఆ దూత పలికిన మాటలన్నీయును లవణాసురునకు కటువుగా తోచుటచే అతడు ఆ దూతను భక్షించెను. ఎంత సమయం గడిచినను దూత తిరిగి రాకపోవుటతో ఆ రాజు మిగుల క్రుద్ధుడయ్యెను. పిమ్మట అతడు అన్ని వైపుల నుండి శరవర్షమును కురిపించి ఆ రాక్షసుని దెబ్బతీసెను. అంతటా లవణాసురుడు వికృతముగా నవ్వుచు తన శూలమును చేబూనెను. పిదపాతడు పరివారములతో తన మీదకి యుద్ధమునకు వచ్చిన ఆ రాజును వధించుటకై మిగుల శక్తివంతమైన ఆ శూలమును అతనిపై ప్రయోగించెను. మిరుమిట్లు గొలుపుచున్న ఆ శూలము ఆ రాజును సపరివారముగా భస్మమునర్చి మరలా లవణాసురుని చేతికి చేరెను. సౌమ్య శత్రుఘ్న, ఈ విధముగా ఆ మాంధాత ప్రభువు సపరివారముగా బుగ్గైపోయెను. ఆ శూల ప్రభావము సాటిలేనిది, శక్తివంతమైనది. రఘువంశజ, నీవు రేపు ప్రాతకాలముననే ఆ లవణాసురుడు శూలమును చేబూనక ముందే అతన్ని శీఘ్రముగా వధింపగలవు. ఇది నిశ్చయము. నీకు విజయము లభించుట తథ్యము. నీవు లవణాసురుని వధించుటతో సకల లోకములకును శుభములు చేకూరును. రాజా, దుర్మార్గుడైన లవణుని చరిత్రమును, నిరుపమానమైన భయంకరమైన శూలము యొక్క సామర్థ్యమును, దాని దాటికి మాంధాత మహారాజు నశించిన తీరును నీకు సమగ్రముగా తెలిపితిని. మహాత్మా రాజకుమార, రేపు ఉదయమున లవణాసురుడు మాంసాహారము కొరకు శూలము లేకుండా బయటికి వచ్చినప్పుడు నీవు అతన్ని తప్పక చంపివేయగలవు. ఇది ముమ్మాటికి నిజము. నీకు జయము ప్రాప్తించుట తథ్యము. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు అరవై ఏడో సర్గము సమాప్తం.